యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం కొత్తగా హార్మోనియం నేర్చుకునే విద్యార్థులకు అనుకూలంగా ఒకటిన్నర శృతిలో శంకరాభరణ రాగంలో పది సరళ స్వరాలు ఎలాగా అంటే సి షార్ప్ స్కేల్లో, సి షార్ప్ మేజర్ స్కేల్ అని కూడా అంటారు, పది సరళ స్వరాలు ఎలా సాధించారు అనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఈ బుక్ మీకు కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి పోస్టల్ ద్వారా తెప్పించుకుని సాధన చేయొచ్చు. ఈ పది సరళ స్వరాల ముందు మనం చదువుకొని తర్వాత హార్మోనియంపై ఎలా ప్లే చేయాలి అనేది నేర్చుకుందాం. సరిగమ పద ని స సని ద ప మగ రి స సరిగమ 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 పద ని స సని ద ప సని ద ప సని ద ప మగ రి స. మూడు సరిగమ సరి సరి సరిగమ పద ని స సని ద ప సని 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 ద ప మగ రి స. నాలుగు సరిగమ రిగమ ప సరిగమ పద ని స సని ద ప ని ద ప మ సని ద ప మగ రి స. ఐదు సరిగమ ప మగ రి సరిగమ పద ని స సని ద ప మ ప ద ని స ని ద ప మగ రి స. ఆరు సరిగమ సమగరి సరిగమ పద ని స సని ద ప స ప ద ని స ని ద ప మగ రి స. ఏడు సరిగమ ప సరి సరిగమ పద ని స సని ద ప మ, ఇక్కడ మాట రెండు అక్షరాలు, ఇక్కడ ప రెండు అక్షరాలు, సని సని ద ప మగ రి స. ఎనిమిది సరిగమ ప ప, ఇక్కడ ప రెండు అక్షరాలు, ఈ ప రెండు అక్షరాలు, మొత్తం నాలుగు అక్షరాలు. సరిగమ పద ని స సని ద ప మ మ సని ద ప మగ రి స. తొమ్మిది సరిగమ ప మ ద ప సరిగమ పద ని స సని ద ప మ ప గ మ సని ద ప మ గ రి స. పది సరిగ సరిగ సరి సరిగమ పద ని స సని ద సని ద సని సని ద ప మ గ రి స. ఈ పది సరళ స్వరాలు కూడా ఒకటిన్నర శృతిలో మనం సాధన చేసేటప్పుడు మొట్టమొదటిగా మనం ముందు మూడు కాలాల్లో ఒకటో సరళ స్వరం మీకు నేర్పిస్తాను. మిగిలిన రెండు నుంచి పది వరకు కూడా ఒకటో కాలంలో నెమ్మదిగా ప్లే చేసి మీకు చూపిస్తాను అన్నమాట. ఆ తర్వాత మీరు సాధన చేసినందువల్ల స్పీడ్ పెరిగినందువల్ల రెండు మూడు కాలాల్లో మీరు ఒక వారం రోజులు లేదా పది రోజులు సాధన చేసిన తర్వాత రెండు మూడు కాలాల్లో ప్రాక్టీస్ చేసినందువల్ల మీకు చక్కగా రావడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ సరి గ మ ప ద ని స ఆరోహణ క్రమం. ఇప్పుడు అవరోహణ క్రమం. స ని ద ప మ గ రి స. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఈ రెండు నాలుగు మటుకు వన్ టూ ఫింగర్స్ వాడాను, తెల్ల మటుకు తంబు వాడాను. ఈ మూడు నాలుగు మటుకు వన్ టూ త్రీ అంటే వన్ టూ త్రీ ఫింగర్స్ వాడాను. మళ్ళీ ఇక్కడ తెల్ల మటుకు తంబు, ఇక్కడ మళ్ళీ వన్. అటు నుండి వచ్చేటప్పుడు కూడా one thumb three two one thumb two one ఇలా వాడాను. దాన్ని సరళ స్వరాల వరకు మాత్రం మనం ఫింగర్ మూమెంట్ ఫాలో అవ్వాలి. పాటల స్టేజ్కి వెళ్ళినప్పుడు ఆల్టర్నేట్ ఫింగర్స్ తీసుకున్న ప్రాబ్లం ఉండదు అనమాట. ఇప్పుడు రెండో కాలం సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలం సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ విధంగా చేస్తూ ఈ మూడింటికి ఒకటో ఎక్సర్సైజ్ తాళం ఎలా వేయాలని కూడా కొంచెం మీకు చూపించి మిగిలిన రెండు ఎక్సర్సైజ్ నుంచి మనం నేర్చుకుందాం. ఒకటో కాలంలో ఒక దెబ్బకు ఒక అక్షరం. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇలా ఒకటో కాలం. రెండు కాలం ఒక దెబ్బకు రెండు అక్షరాలు. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. మూడో కాలంలో ఒక దెబ్బకు నాలుగు అక్షరాలు. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇలాగా మీరు తాళ జ్ఞానాన్ని గమనిస్తూ రెండు చేతులతో వాయించాలి కాబట్టి మీ యొక్క గ్రహణ శక్తితో ఈ తాళ జ్ఞానంతో మీరు ప్రాక్టీస్ చేసినందువలన మీరు చక్కగా నేర్చుకునే అవకాశం ఉంది. ఇప్పుడు రెండో ఎక్సర్సైజ్ నుంచి మనం నేర్పిస్తాం. రెండోది ఏంటి? సరి గ మ సరి గ మ సరి గ మ ప ద ని స స ని ద ప స ని ద ప స ని ద ప మ గ రి స. మూడు ఎక్సర్సైజ్. మూడు ఎక్సర్సైజ్కి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, నేను మీకు అర్థం కావడానికి గాత్రంతో పాడి మీకు నేర్పిస్తున్నాను. మీరు సాధన చేసేటప్పుడు మాత్రం మీకు గాత్రం అనుకూలంగా ఉంటే పాడుకుని వాయించుకుంటారు. ఒకవేళ గాత్రం అనుకూలం లేకపోతే మాత్రం బయట మాత్రం పాడకూడదు. మనసులోనే స్వరం అనుకుని సాధన చేయాలి. అప్పుడు మీరు చక్కగా నేర్చుకునే అవకాశం ఉంది. లేకపోతే ఏంటవుతుందంటే ఆ గాత్రం కానీ ఆ శృతిలో కలవకపోతే మీరు వాయించేది తప్పులు వాయించే అవకాశం ఉంది. అది గమనించగలరు. మూడు సరి గ మ సారి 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 గ మ ప ద ని స స ని ద ప స ని స ని స ని ద ప మ గ రి స. నాలుగు స ని గ మ రి గ మ ప స ని గ మ ప ద ని స స ని ద ప ని ద ప మ స ని ద ప మ గ రి స. ఈ నాలుగు ఎక్సర్సైజ్ వచ్చేసరికి నేను చెప్పిన ఆర్డర్ కాకుండా ఫింగరు ఆ తాలూకా ఆర్డర్ మారింది, అది గమనించగలరు. ఎందుకంటే ఎక్సర్సైజ్ని బట్టి ఫింగర్స్ మనం మార్చుకునే అవకాశం ఉంది, అది కూడా గమనించగలరు అనమాట. తర్వాత నాలుగు ఐదు స రి గ మ ప మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. ఆరు స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స స ని ద ప స ప ద ని స ని ద ప మ గ రి స. ఏడు స రి గ మ ప స రి స రి గ మ ప ద ని స స ని ద ప మ స ని స ని ద ప మ గ రి స. ఎనిమిది స రి గ మ ప ప స రి గ మ ప ద ని స స ని ద ప మ మ స ని ద ప మ గ రి స. తొమ్మిది స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స స ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స. పది స రి గ స రి గ స రి స రి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స. ఈ విధంగా మీకు బాగా వేగం పెరిగినప్పుడు అప్పుడు ఏం చేస్తారు? స రి గ స రి గ స రి స రి గ మ ప ద ని స స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స. మూడోది అయితే స రి గ స రి గ స రి స రి గ మ స ని ద స ని ద స ని స ని ద ప మ గ రి స స రి గ స రి గ స రి గ మ ప ద ని స ని ద స ని ద స ని ద ప మ గ రి స. ఈ విధంగా వేగం పెంచుకోవాలనేటప్పుడు మాత్రం ఒకటి రెండు కాలాల్లో ఎక్కువ సాధన చేసిన తర్వాత మూడో కారణం ఉత్తమం. కానీ మనకు అనుకూలంగా ఉంటే మీరు ప్రారంభం నుంచే మూడు కాలాల్లో నేర్చుకోవాలనేది మీ యొక్క ప్రయత్నం బట్టి ఉంటుందన్నమాట. ఎందుకంటే అందరి యొక్క గ్రహణ శక్తి ఒక ఒక విధంగా ఉండదు. కొంతమంది చాలా తొందరగా ఎక్కువ వేగంతో చేయడం ప్రయత్నిస్తారు, కొంతమంది కొంచెం స్పీడ్ పెరగడానికి కొంత సమయం పడుతుంది. అది ఒక మీకు అవకాశాన్ని బట్టి ఉంటుంది. ధన్యవాదాలు. ఈ విధంగా ఒకటో స్థితిలో ఈ పది సరళ స్వరాలు బాగా సాధన చేస్తానని కోరుకుంటూ K A N Murthy.